Hi guys, good morning, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక ఇది వచ్చేసి అమ్మవారి పండగ జాతర ముందనమాట. సో షాపింగ్ చేద్దామని చెప్పేసి అయితే నేను, మా ఫ్రెండ్, మా వారైతే బాలాజీ షాప్కి అయితే వచ్చామండి సాలూరులో. ఇదైతే ఒక ఫేమస్ షాప్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేను ఇంటర్ నుంచి ఈవెన్ ఇప్పటికి కూడా అక్కడైతే షాప్ చేస్తానన్నమాట. సో క్లాత్స్ అంతా బాగుంటాయి అండ్ క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటుంది. క్వాలిటీకి తగ్గట్టే రేటు కూడా బాగానే ఉంటుందండి. ఫిక్స్డ్ రేట్లు అనమాట, అసలు రూపాయి కూడా తగ్గడానికి లేదు. క్లాత్ మీద ఎంత రాసి పెట్టుందో అంత ఇచ్చి వెళ్ళాల్సిందే. అక్కడ మనం డిమాండ్ చేయడానికి లేదు, రిక్వెస్ట్ చేయడానికి కూడా లేదనమాట. సో అంత దీనిగా అయితే ఉంటుంది. ఇంకా అయితే నేను ఇంకా 2000లో మంచిగా ఏమైనా డ్రెస్సులు ఉంటే చూపించండి అని చెప్పాను. ఇంకా అక్కడైతే ఆయన డ్రెస్సులు అయితే తీస్తూ ఉన్నారు. అందులో అయితే ఒక డ్రెస్ అయితే తీశారు. తీయగానైతే ఎందుకో ట్రై చేయాలనిపించింది అనమాట. ఇంకా అయితే చూస్తున్నాను. మా ఫ్రెండ్స్ అంటుంది, ఎందుకు ఇంకా డ్రెస్సు, ఏదైనా శారీ మంచిగా తీసుకోవచ్చు కదా అని అనింది. సో ఇంకా ఆల్రెడీ అయితే నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి. మా పిన్ని అయితే ఒక మంచి చీర అయితే నాకు ప్రజెంట్ చేసింది. సో ఇంకా చీర అయితే ఉంది కదా, ఒక డ్రెస్ అయితే తీసుకుందాము, ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు సింపుల్గా పిల్లలతో క్యారీ చేయొచ్చు అని చెప్పేసి అయితే ఎందుకో డ్రెస్ మీదకైతే వెళ్ళిందనమాట ఈసారి అయితే. ఇంకా ఆయన అయితే ఆ డ్రెస్ అయితే చూపిస్తున్నారు. బట్ అంబ్రెల్లా మోడలు అంటే బాగుంది, పార్టీ వేర్ లాగానే ఉంది. అంటే కాకపోతే డే అంతా అందులో స్టే చేయాలన్నమాట. ఫుల్ షిఫాన్ క్లాత్, చూపుకు బాగానే ఉంది పార్టీ వేర్ లాగా, కానీ మా వారికి అయితే నచ్చలేదు. ఎందుకు చీర కుట్టినట్టు అనిపిస్తుంది, అందులో ఏముంది, 25 బాగాలేదులే అనేసి అని చెప్పారు. నాకు కూడా ఎందుకోలే అనిపించి ఇంకా పక్కనైతే పెట్టేశాను. ఒకసారి అద్దం అయితే చూసుకున్నాను, నా కలర్లో నాకు కలిసిపోయినట్టు అనిపించింది. పెద్దగా ఏం అనిపించలేదు, 1500 ఇచ్చినా కూడా వేస్ట్ అనిపించింది. ఇంకా తర్వాత అయితే ఈ డ్రెస్ అయితే చూశాను. ఈ డ్రెస్లో ఇంకా కనకాంబరం కలర్ వద్దులే అని చెప్పేసి అయితే అదే మోడల్లో గ్రీన్ కలర్ అయితే తీసుకున్నాను, నేను వేసుకున్న టాప్ కలర్ లాంటిది. సో ఇంకా అది వచ్చేసి 25 ఉన్నది. ఇంకా 2000కి అయితే ఆయన అయితే అడిగాము. ఇంకా ఆయన అయితే ఇంకా ఎప్పుడు ఇక్కడే వస్తాం కదా అని చెప్పేసి కాసేపు అయితే ఆయన కూల్ చేసి అయితే ఫైనల్గా అయితే 2000కి అయితే ఆ డ్రెస్ అయితే తీసుకొని అయితే వచ్చేసామండి. ఇంకా అక్కడి నుంచి అయితే ఆయన కొంతసేపు అయితే కామెడీ చేశారనమాట. సో ఇంకా ఫైనల్గా అయితే ఆయనతో ఒక సెల్ఫీ అయితే తీసుకున్నాము, మాకు రేటు తగ్గించి ఇచ్చారని చెప్పేసి. సో ఇంకా అట్లాగైతే అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి అయితే లెఫ్ట్ అయిపోయాము. స్లిప్పర్స్ ఏమైనా తీసుకోవాలని చెప్పేసి అయితే వచ్చామన్నమాట. ఆ అమ్మాయి కూడా జాబ్ చేస్తుంది కాబట్టి తనకు కూడా తీసుకోవాలని అనుకుంది. ఇంకా నేనైతే ఇక్కడ తీసుకోవాలని ఫిక్స్ అయ్యాను. ఫైనల్గా అయితే వేసుకున్నాను కదండి, వీకేసీ బ్రాండ్ అనమాట. సో బాగుంది, 2 ఇయర్స్ వరకు అయితే వస్తుంది. మోడల్ బాగుంది అండ్ ఇంకా వాటర్ ప్రూఫ్ అనమాట, సరిపోతుందిలే అని చెప్పేసి నచ్చింది బ్లాక్ కలరు, అందుకని చెప్పేసి ఫైనల్గా అయితే ఆ చెప్పులు అయితే నేనైతే తీసేసుకున్నాను. ఇంకా అక్కడి నుంచి అయితే మేము ఇంకా ఫ్యాన్సీ స్టోర్కి అయితే వెళ్ళాము. ఇది వేరే, ఇది మానస బజార్ అని పెట్టారు. మేము ఇంక ఇంటికి వెళ్ళే దారిలో అనమాట. ఎందుకులే ఒకసారి చూసొద్దాము, చైనా బజార్ లాంటిది అనమాట. సో అన్నీ ఉంటాయి, 2 రూపీస్వి, 5 రూపీస్వి, 10 రూపీస్వి అట్లాగనమాట. అప్పటికే మేమంతా షాపింగ్ అంతా చేసేసామండి. ఆల్రెడీ డ్రెస్ తీసేసుకున్నాము. అక్కడే వేరే షాప్లో ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసేసుకున్నాము, ఫ్యాన్సీ స్టోర్ అన్నీ.
చెప్పులు తీసేసుకున్నాము, బ్యాంగిల్స్ డ్రెస్కి తగ్గట్టుగా అన్నీ అయితే తీసేసుకున్నాము. ఇంకెందుకో వెళ్ళే దారిలో కనిపించింది కదా, అసలు ఏముంటాయి అని చెప్పేసి అయితే ఒక లుక్ అయితే వేస్తున్నాము. ఇంకా వెంటనే మా వారైతే ఫోన్ చేశారు, ఇంకెక్కడున్నారు, ఇంకా వెళ్ళలేదా ఇంటికి, పిల్లలు అయితే ఏడుస్తున్నారని చెప్పేసి. సరేలే వెళ్ళే దారిలో కనిపించింది, మళ్ళీ ప్రత్యేకించి మళ్ళీ పండగ హడావిడిలో పడిపోతే మళ్ళీ రాలేం కదా, అప్పటికి ఇంకా క్రౌడ్ ఎక్కువైపోతుంది. అసలు ఇప్పుడు ఈ ఈవినింగ్ టైంలోనే క్రౌడ్ ఎక్కువ ఉంది. అసలు లోపలికి వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టే ఉన్నారు కానీ అసలు బయటకైతే రాలేదు. మాకు ఇంకా ప్లేస్ లేదు కాబట్టి మేమైతే కాసేపు అయితే నిల్చున్నాం అనమాట. బయట వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టే చూస్తూ ఉన్నారు. 10 రూపీస్కి 20 రూపీస్కి అన్ని ఐటమ్స్ వస్తాయంటే ఎవరైనా తొందరగా రావడానికి ఇష్టపెట్టుకోరు కదా. ఇంకా అలాగైతే నిల్చొని ఉంటున్నారు. ఇంకా అలాంటివి అక్కడైతే ఇంకా బయట షాప్లో డజన్ గాజులు వచ్చేసి 100 రూపాయలకి 200 పెట్టిన కొన్న వాళ్ళు ఇక్కడ 20 రూపాయలు అంటే ఒకేసారి అది అందరూ 5 జతలు 4 జతలు అయితే తీసుకోవడం జరిగింది. నేనైతే అక్కడ తీసేసుకున్నాం కదా, షాపింగ్ చేసాము, ఎందుకులే ఇక్కడ అని చెప్పేసి అయితే మేమైతే అంతగా ఏమి తీసుకోవడానికి ఇష్టపెట్టుకోలేదు. కాకపోతే అక్కడ గుర్తురానివి ఇక్కడికి వచ్చేసరికి గుర్తొచ్చాయి అనమాట. ఒకసారి అయితే ఒక లుక్ వేద్దాం అనిపించింది. పాపకైతే ఒక జత క్లిప్స్ అయితే తీసుకున్నాము. ఇంకా మా పాప అయితే మా ఫ్రెండ్ అయితే చిన్న హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్, ప్లక్కర్స్ అయితే చూస్తుంది. అవన్నీ నాకు డైలీ చూసినవి వాడినవి అనిపించింది అనమాట. అంటే ఎందుకంటే ఆల్రెడీ షాపింగ్ చేసాం, ఒకవేళ షాపింగ్ చేయకుండా కానీ ఇటువైపే కానీ వచ్చేసి ఉంటే ఖచ్చితంగా ఇక్కడ మేము షాపింగ్ చేసేవాళ్ళం అనమాట. ఇంకా ఇది వచ్చేసి హైబ్రో పెన్సిల్, ఇంకా చిన్నపిల్లలకైతే బాగున్నాయి అనమాట క్వాలిటీ. చిన్న చిన్న హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్, మంచిగా రబ్బర్ బ్యాండ్లు అయితే అన్నీ ఉన్నాయి. ఇంకా అవన్నీ పైన దండలు అనమాట, చిన్నపిల్లలకి వాళ్ళకి డ్రెస్కి మ్యాచింగ్ అయిన పూసలు అనమాట. సో పెళ్లి కాని వాళ్ళకైతే బాగానే యూజ్ అవుతాయి, ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి. బట్ పెళ్ళైన వాళ్ళకి అంతగా హెవీగా జ్యువెలరీ అయితే బాగోదు. సో చిన్నపిల్లలకైతే గౌన్లకి, మిడ్డీలకి వాళ్ళకి వేసుకోవడానికి అయితే పర్ఫెక్ట్గా ఉంటాయి అనమాట. సో ఇవైతే బ్యాంగిల్స్ అండి. 20 రూపీస్ అంటే నేనైతే ఆశ్చర్యపడిపోయాను. బయట షాపుల్లో అయితే 100 రూపాయలు చెప్తున్నారు, 50 రూపాయలు కూడా అసలు అడిగినా ఇవ్వట్లేదు ఇప్పుడు. ఎందుకంటే ఆఫర్లు అలా ఉన్నాయి, పండగలోనే కదా ఒక రూపాయి అని ఎవరికైనా వచ్చేది, అసలు తగ్గించట్లేదు అనమాట. బయట ఫ్యాన్సీ స్టోర్లో 100కి చెప్పి 200 చెప్పినా కూడా 150కి తగ్గించడానికి ఆలోచిస్తున్నారు. ఇంకా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి నాకు 20 రూపాయలు అనగానే భలే షాక్ అనిపించింది. సరేలే అని చెప్పేసి అయితే ఒక నెయిల్ రూమ్ అయితే తీసుకున్నాము. అట్లాగే ఒక కోను, మా పాపకైతే హెయిర్ బ్యాండ్స్, ఒక జత బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాము. ఒక 100 రూపీస్ ఏమో షాపింగ్ చేసామండి అక్కడ. చేసి అయితే ఇంక ఇంటికైతే లెఫ్ట్ అయిపోతున్నాము నేను మా ఫ్రెండ్. ఇంకా ఈ వీడియోలోనే చూపిస్తున్నాను కదండి ఆ డ్రెస్సు, ఆ చెప్పులు, ఇంకా జ్యువెలరీ అయితే తీసుకోవడం అయితే జరిగింది. సో ఇదండి వీడియో, మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్.